ఇక్కడ తిరుపతి తిరుపతికి ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది ఇవన్నీ సెటిల్మెంట్ ల్యాండ్స్ తిరుపతిలో లేకుంటే మఠం భూములు కూడా ఉన్నాయి అక్కడ ఈ భూముల్ని ఇష్టానుసారంగా ట్వంటీ టూ ఏ ఉపయోగించి వీడు కొట్టేసే పరిస్థితికి వచ్చారు మామూలు ఒకటి రెండు కాదు మొత్తం తిరుపతి రేణిగుంట ఏరియా అంతా మీరు చూసి చిత్తానూరు ఏరియా అంతా మొత్తం కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్ అవన్నీ సెటిల్మెంట్ ల్యాండ్స్ ఇవన్నీ ఇష్టప్రకారం కొట్టేశారు నేను కొన్ని ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా నాలుగు పాయింట్ ఐదు ఎకరాలు కాలువపురం బాక్ తిర్థానూర్లు తిరుపతి రూరల్ మండలం ఇంకొక పక్కన ఇరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ మంగళం తిరుపతి అర్బన్ మూడు పాయింట్ మూడు ఎకరాలు బాక్ ఇన్ దామినేడు తిరుపతి రూరల్ మండలం వన్ పాయింట్ త్రీ త్రీ ఎకర్స్ ఆఫ్ కాలువ పరం ఇన్ చిగురువాడ నార్త్ కంట్రీగా ఆఫ్ తిరుపతి రూరల్ పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు ల్యాండ్ సీలింగ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇన్ సూరప్ప సూరప్ప కాసం రేణుగొంట మండలం పదహైదు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు చెరువు ఇన్ కోట్ర మంగళం ఆఫ్ రేణుగుంట మండలం ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు ఇది దుర్గ సముద్రం విలేజ్ ఇవన్నీ మీరు చూస్తే దీన్ని వదిలిపెట్టలేదు వీళ్ళు కాలో పరంబా వదిలిపెట్టలేదు ప్రభుత్వ వదిలిపెట్టలేదు కుంట పరంబా వదిలిపెట్టలేదు కడాన ల్యాండ్ సీలింగ్ భూమిని ఉడగొట్టేసే పరిస్థితికి వచ్చారు అన్నిటికేంటి ట్వంటీ టూ ఏ ఎవరి భూమి అయినా ట్వంటీ టూ ఏ పెట్టేస్తారు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని మార్చేస్తారు ఇలాంటివి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు